రాష్ట్ర శాసనసభ సమావేశాలు ఈ ఉదయం స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అధ్యక్షతన ప్రారంభమయ్యాయి. మొదటి రోజు సమావేశమవుతూనే ఇటీవల మరణించిన జూబ్లీహిల్స్ శాసనసభ్యుడు మాగంటి గోపీనాథ్కు నివాళులర్పిస్తూ సభాపతి సంతాప తీర్మానాన్ని చేపట్టారు. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సంతాప తీర్మానాన్ని ప్రవేశపెడుతూ గోపీనాథ్ మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని ప్రకటించారు. ఆయన కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. గోపీనాథ్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీలో రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారని, విద్యార్థి దశ నుంచే చురుకుగా క్రియాశీలంగా వ్యవహరించేవారని అన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి తొంభై రెండు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలుగు యువత అధ్యక్షునిగా వ్యవహరించారని, పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ డైరెక్టర్గా, తొంభై మూడు వరకు జిల్లా వినియోగదారుల ఫోరం సభ్యునిగా పనిచేశారని గుర్తు చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావుకు గోపీనాథ్ వీరాభిమాని అని వ్యాఖ్యానించారు. సినీ రంగంలోనూ నిర్మాతగా రాణించిన గోపీనాథ్ పాతబస్తీ, రవన్న, భద్రాద్రి రాముడు, నా స్టైలే వేరు లాంటి సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారని చెప్పారు. మాగంటి గోపీనాథ్ తనకు మంచి మిత్రుడని, రాజకీయంగా పార్టీలు వేరైనా వ్యక్తిగతంగా తనకు మంచి మిత్రుడని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా గోపీనాథ్తో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడులో వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై హ్యాట్రిక్ సాధించారన్నారు. పైకి చూడటానికి క్లాస్ లీడర్గా కనిపించే గోపీనాథ్ నిజ జీవితంలో ప్రజలతో, పేదలతో మమేకమైన గొప్ప మాస్ లీడర్ అని ముఖ్యమంత్రి కొనియాడారు. ఆయన లేని లోటు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి, అక్కడి పేద ప్రజానీకానికి, ముఖ్యంగా ఆయన కుటుంబ సభ్యులకు తీర్చలేనిదని ముఖ్యమంత్రి నివాళులర్పించారు. ముఖ్యమంత్రి ప్రతిపాదించిన సంతాప తీర్మానాన్ని శాసనసభ వ్యవహారాల మంత్రి డి శ్రీధర్బాబు బలపరుస్తూ మాగంటి కుటుంబంతో తన అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. గోపీనాథ్ మానవతావాది, మృదు స్వభావి అని పేర్కొన్నారు. హైదరాబాద్లో పుట్టి పెరిగిన గోపీనాథ్ నిజమైన ప్రజానాయకునిగా ఎదిగారన్నారు. సంతాప తీర్మానంపై ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ సభ్యుడు కెటి రామారావు మాట్లాడుతూ అప్పట్లో ఎన్టీఆర్ నాయకత్వంలో, మొన్నటి వరకు కేసీఆర్ నాయకత్వంలో గోపీనాథ్ ప్రజలకు ఎనలేని సేవలందించారన్నారు. ఒక్కసారి ఎమ్మెల్యే కావటమే కష్టసాధ్యమైన రోజుల్లో జూబ్లీహిల్స్ లాంటి నియోజకవర్గం నుంచి మూడుసార్లు శాసనసభ్యునిగా గెలిచిన గోపీనాథ్ ఆ నియోజకవర్గ ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేశారని కొనియాడారు. ఎప్పుడూ గుంభనంగా ఉండే గోపీనాథ్ ముగ్గురు పిల్లలు ఇంకా జీవితంలో సెటిల్ కావాల్సి ఉందన్నారు. తన నియోజకవర్గంలో బతుకమ్మ పండుగకు మహిళలకు చీర పెట్టే సంస్కృతి తీసుకొచ్చిన గోపీనాథ్ను పేద మహిళలు గోపన్న అని అభిమానంగా పిలుచుకుంటారని చెప్పారు. ప్రజలతో నిత్యం మమేకమయ్యే ఆయన లేని లోటు తమ పార్టీకి, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు తీర్చలేనిదని కేటీఆర్ తన సంతాపాన్ని వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ సభ్యులు వివేకానంద గౌడ్, ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఆయనతో తమకున్న బంధాన్ని గుర్తు చేసుకున్నారు. గోపీనాథ్ క్రమశిక్షణ కలిగిన నాయకుడే కాదని ఆదర్శ నాయకుడని పేర్కొన్నారు. విద్యార్థి దశ నుంచే క్రియాశీల రాజకీయాల్లో ఉన్న గోపీనాథ్ ఏ స్థాయిలో ఉన్నా అంకితభావంతో ప్రజలకు సేవ చేశారని చెప్పారు. తమకు అవకాశం రాకపోయినా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఓపికతో ఎదురు చూశారన్నారు. రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యునిగా ఎన్నికై వరుసగా మూడుసార్లు సభకు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారని చెప్పారు. తామంతా జీహెచ్ఎంసీలో ఒక బృందంగా పనిచేయటం ద్వారా అనేక సమస్యలను పరిష్కరించామని గుర్తు చేసుకున్నారు. హైదరాబాద్ అభివృద్ధిలో ఆయన గొప్ప పాత్ర పోషించారన్నారు. తనను నమ్ముకున్న వారికి, కార్యకర్తలకు, అభిమానులకు గోపీనాథ్ ఎప్పుడూ అండగా ఉన్నారని, ప్రస్తుతం గోపీనాథ్ తమ మధ్య లేకపోవటం బాధాకరమని అన్నారు. అత్యంత మృదు స్వభావి అయిన గోపీనాథ్ వివాదాలకు అతీతుడన్నారు. తన తండ్రి టీడీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో ఉన్నారని, ఆ రకంగా ముప్పై ఐదేళ్ల నుంచి గోపీనాథ్కు తమకు సన్నిహిత సంబంధాలున్నాయని వివరించారు. సంతాప తీర్మానంపై జరిగిన చర్చలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ సహా పలువురు బీఆర్ఎస్ సభ్యులు, బీజేపీ సభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి, ఎంఐఎం సభ్యులు బలాలా, సిపిఐ సభ్యులు కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ గోపీనాథ్ అకాల మరణం బాధాకరమన్నారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని ప్రకటించారు. మాగంటి గోపీనాథ్ మరణం పట్ల సంతాపం తెలుపుతూ సభ రెండు నిమిషాలు మౌనం పాటించింది. అనంతరం స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సభను రేపు ఉదయం తొమ్మిది గంటలకు వాయిదా వేశారు.